హైకోర్టు అదనపు జడ్జిగా జస్టిస్ తుహిన్ కుమార్ గేదెల ప్రమాణ స్వీకారం చేశారు. తుహిన్ కుమార్తో హైకోర్టు సీజే జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ ప్రమాణం చేయించారు. దీంతో హైకోర్టు న్యాయమూర్తుల సంఖ్య 30కి చేరింది. తుహిన్ కుమార్ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా వీరఘట్టం మండలం కత్తులకవిటి గ్రామానికి చెందినవారు. తల్లిదండ్రులు సరోజిని నాయుడు, కృష్ణమూర్తి నాయుడు. తుహిన్ కుమార్ విశాఖపట్నంలో పాఠశాల విద్య, కృష్ణా కళాశాలలో ఇంటర్ చదివారు. లాసెట్లో రాష్ట్ర స్థాయిలో రెండో ర్యాంకు పొందిన తుహిన్ కుమార్ విశాఖ N.B.M. న్యాయ కళాశాల నుంచి 5 ఏళ్ల L.L.B. Degree అందుకున్నారు. 1994 మార్చి 9న బార్ కౌన్సిల్లో న్యాయవాదిగా పేరు నమోదు చేసుకున్నారు. 2000, 2004 మధ్య హైకోర్టులో సహాయ ప్రభుత్వ న్యాయవాదిగా పనిచేశారు. 2010-14 మధ్య గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ తరపున హైకోర్టులో స్టాండింగ్ కౌన్సిల్గా పనిచేశారు. 2016-17లో హైకోర్టు న్యాయవాదుల సంఘం ప్రధాన కార్యదర్శిగా సేవలందించారు. ప్రస్తుతం సెంట్రల్ గవర్నమెంట్ స్టాండింగ్ కౌన్సిల్గా పనిచేస్తున్నారు. అన్ని విభాగాలకు సంబంధించిన కేసులు వాదించిన అపార అనుభవం జస్టిస్ తుహిన్ కుమార్కు ఉంది.